Welcome to Taj Mahal. Hello guys,
Friends, ఇప్పుడు మనం ఆగ్రా రైల్వే స్టేషన్ బయట అయితే ఉన్నాం అనమాట. బయట తాజ్ మహల్ దగ్గరికి వెళ్ళటానికి ఇక్కడ ట్యాక్సీ స్టాండ్ అయితే ఉంటుంది. భాస్కర్ అనే ట్యాక్సీ అయితే మాట్లాడుతున్నారు. ఒకటి ఇన్నోవా ఒకటిను ఆ చెవర్లెట్ ఎంజాయ్ ఒకటి అయితే మాట్లాడుకున్నాం అనమాట. మనిషికి వంద రూపాయలు పడింది మాకైతే.
ఆగ్రా రోడ్లలో అయితే తిరుగుతున్నాం అనమాట మనం. ఒక వెహికల్లో పది మంది ఉన్నారు. చూడండి, ఈ ఎదర సీట్లో ఇద్దరం. ఆగ్రాలో వెజ్ ఫ్రైడ్ రైస్ ఏదో బిర్యానీలా ఉంటుంది. ఇదిగోండి, వెయిట్ చేసి అమ్ముతున్నాడు పెద్ద ఆయన. ముప్పై రూపాయలు అంటది.
ఓన్లీ వెజ్.
ఫుడ్ ఎలాగుందో చిరంజీవి అని చెప్తాడు ఏనండి.
బాస్మతి రైస్తో మిల్ మేకర్ వేసి రైస్ అయితే టేస్టీగా ఉంది, పర్లేదు. సింపుల్గా ముప్పై రూపాయలకి మన ఏపీ సౌత్ ఇండియా ఫుడ్ లాగా కొంచెం స్మూత్గా ఉంది, ఇబ్బంది లేదు.
ఓకే,
ఎవరైనా ట్రై చేసి ఇలాంటి ట్రై చేయండి. పెద్ద పెద్ద హోటల్స్లో రెండు ఇడ్లీ వంద రూపాయలంట. మినిమం బడ్జెట్లో వచ్చిన వాళ్ళకి ఇది బాగుంది.
అది
One hour later.
తాజ్మహల్కి వచ్చాము, అంటే లోపలికి వెళ్తాం అనమాట. ఇంకా వెళ్ళా.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరైతే చూస్తున్నారు తాజ్ మహల్ మెట్రో స్టేషన్ అనమాట. తాజ్ మహల్ మెట్రో స్టేషన్ పక్కనే ఉంటుంది అనమాట తాజ్ మహల్కి వెళ్ళడానికి ఎంట్రన్స్ గేటు. ఎంట్రన్స్ గేటు దగ్గర నుంచి తాజ్ మహల్ చూడడానికి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది. ఇదిగోండి ఎంట్రన్స్ గేట్ అయితే. ఇక్కడ ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా ఉన్నాయన్నమాట, నడలేని వాళ్ళు కూడా వెళ్ళటానికి అప్ అండ్ డౌన్ తిరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంట్రన్స్ గేట్ దగ్గర నుంచి, అంటే మెట్రో స్టేషన్ దగ్గర నుంచి ఎదర వరకు రావడానికి
ఒక్కొక్కరికి ట్వంటీ రూపీస్.
ఎంట్రీ పాస్ మనిషికి యాభై రూపాయలు అంట. ఆ గేట్ అయితే వెస్ట్ గేట్ అయితే ఖాళీ లేదు, ఇదైతే చాలా ఖాళీగా ఉంది. ఏ టోకెన్స్ ఇచ్చారు, టోకెన్స్.
ఫ్రెండ్స్, ఈ గేట్ నుంచి మనల్ని లోపలికి అయితే అలౌ చేస్తారనమాట.
ఫ్రెండ్స్, ఇక్కడికి మన గోప్రో ట్రైపాడ్ అయితే అలా చేయలేదు. తాజ్మహల్ ఎంట్రన్స్లోకి వచ్చి కానీ చాలా నీట్గా ఉంది. బయట ఎంత ఫారెస్ట్గా ఉందో లోపల మట్టి చాలా నీట్గా మెయింటెనెన్స్ బాగుంది.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎంట్రన్స్లోనే ఒక అద్భుతమైన కట్టడం అనమాట.
బ్యాక్గ్రౌండ్ అలాగే అలాగే ఎనమాల వచ్చాడుమే, నేను వీడియో తీస్తా ఉంటా.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తాజ్ మహల్ చూడడానికి స్టార్టింగ్లో పెద్ద కోటలాగా ఉంది చూసారా, ఎంట్రన్స్ ఎంత బాగుందో. ఇక్కడ నుంచి మనం తాజ్ మహల్ ఈ లోపల నుంచి అయితే వెళ్ళాలన్నమాట మనం తాజ్ మహల్ చూడడానికి. చూడండి, అస్సలు టూరిస్టులు అయితే అస్సలు ఖాళీ లేదు టూరిస్టులతో.
Welcome to Taj Mahal.
Welcome to Agra Taj Mahal.
Taj Mahal back side
Side ma'am.
చూసారా ఎంత బాగుందో? ఇప్పుడు మనం నిదానంగా తాజ్ మహల్ దగ్గరికి అయితే వెళ్దాం. టూరిస్టులతో కిటకిటలాడుతున్న తాజ్ మహల్ అసలు ఖాళీ లేదు. తాజ్ మహల్ దగ్గరలోకి అయితే వెళ్తున్నాం అనమాట. నేను భాస్కర్ అనే వాళ్ళ నాన్నగారు నేను వెనమాల నడుచుకొని వస్తాను.
అబ్బబ్బబ్బబ్బబ్బా, చూసారా ఎంత బాగుందో, ఎంత అద్భుతంగా ఉందో అసలు తాజ్ మహల్. ఇంకా దగ్గరికి వెళ్ళి మన దగ్గరుండి మన కళ్ళారా తాజ్ మహల్ అయితే ఆస్వాదిద్దాం అన్నమాట.
తాజ్ మహల్ వెనకమాల ఉన్నటువంటి యమునా నదిని అయితే చూడటానికి వెళ్దాం మనం. యమునా నది యొక్క సమయం దీని గురించి ఏమైనా ఉంటే చెప్పాను.
యమునా నది తీరాన ఆనాడు కట్టిన అపురూప శిల్పకళ మన యొక్క తాజ్మహల్ని మనం సందర్శిస్తున్నాం.
ప్రేమ చిహ్నంగా ఉన్నటువంటి పాలరాతితో కట్టినటువంటి తాజ్ మహల్ యమునా నది తీరాన ఆనాటి ప్రేమకు చిహ్నంగా ఉన్నటువంటి తాజ్ మహల్ పాలరాతి శిల్పాలతో అలాగే పాలరాతితో కట్టినటువంటి తాజ్ మహల్ చూసారా? ఇది దగ్గరలో ఉండి తీస్తాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనతో పాటు వచ్చిన రాజుగారు ఉన్నారు కదా, ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ అమ్మాయిను వాళ్ళ అల్లుడు గారు అయితే మనతో కలిశారనమాట. ఇదంతా కోఇన్సిడెంట్గా జరిగింది. ఇదిగోండి. Okay, bye bye Taj Mahal. ఎట్టకేలకి తాజ్ మహల్ అయితే చూడటం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడికి తాజ్ మహల్ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేసిన వెంటనే ఆల్ అని ట్యాప్ చేస్తే మొదటిగా నేను ఏ వీడియో పెట్టినా వీడియో రూపంలో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే వచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, నమస్తే. మళ్ళీ ఎగ్జిట్ గేట్లో మన కాయిన్ మనం తీసుకునే టికెట్ ఇస్తే మళ్ళీ అలో చేస్తారు మనల్ని. ఈ కాయిన్ ఇవ్వాలి, ఈ కాయిన్ ఇది మనకి తీసుకున్న స్లిప్. ప్రస్తుతానికి ఈ కాయిన్ పెడితే లాక్ ఓపెన్ అయిద్ది.
ఫ్రెండ్స్ చూడండి, కోతి చూడండి ఎంత చక్కగా బాటిల్ పైకి లేపి మంచినీళ్ళు అయితే తాగుతుందో చూడండి అసలు.
Bye bye Taj Mahal. ఇదిగోండి మెట్రో స్టేషన్ దగ్గరికి అయితే ఆడుతూ పాడుతూ నడుచుకుంటూ అర కిలోమీటర్ అయితే వచ్చేసాం.
ఇరవై రూపాయలు అబ్బాయి ఇది.
వద్దులే, మ్యాగ్నెట్ మ్యాగ్నెట్
మ్యాగ్నెట్ టచ్ కరో.
అది పది రూపాయలు, ఇది ఎంత?
ఇది ఇరవై రూపాయలు.
ఇది ముప్పై రూపాయలు అంట.
ఇదిగోండి ఈ వెహికల్ ఒకటి, చెవర్లెట్ ఎంజాయ్ వెహికల్ ఒకటి బుక్ చేసుకున్నాం అనమాట మేము ఇక్కడ రావడానికి. అడవిడి చిరంజీవి అనేది అమ్మలేదు. ఎక్కించి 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 టికెట్లు. విజయవాడ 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 నూట యాభై అనే విజయవాడ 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 మంచిగా ఉందా?
ఎక్కండి మీరు. మనిషికి ఉందా? మనిషికి ఉందా? విజయవాడ
విజయవాడ విజయవాడ విజయవాడ విజయవాడ అనే మొత్తం నిండిపోయారా? టికెట్కి యాభై అన్న, టికెట్ యాభై కమిషన్ ఇచ్చానా చిరంజీవి అన్న, టికెట్ యాభై కమిషన్.
చెప్తా.
ఎక్కించి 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 విజయవాడ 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 ఆగ్రాలో విజయవాడ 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 ఎక్కడ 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 మొత్తం మనం తిరగాలి ఆగ్రాలో.
పద పద, పర్లేదు.
విజయవాడ ఎక్కించాను అందరినీ. విజయవాడ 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 ఆగ్రాలో విజయవాడ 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 ఎక్కండి ఎక్కండి. నూట యాభై నూట యాభై నూట యాభై ఎక్కండి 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 నూట యాభై. విజయవాడ విజయవాడ విజయవాడ. ఇంకెన్ని ఉన్నాయి? ఇంకెన్ని టికెట్లు అందరూ వచ్చారా? తీసండి బండి. ఏ విజయవాడ నిండిపోయిందండి మాకు మొత్తం విజయవాడకి బండి మొత్తం. ఇదిగోండి డ్రైవర్ సార్ మొత్తం నిండిపోయింది బండి అంతా. టికెట్ నూట యాభై ఆగ్రా నుంచి, ఆగ్రా నుంచి విజయవాడకి. వీళ్ళందరూ విజయవాడే. ఒకసారి తెలుగులో మాట్లాడిన అందరూ, అందరూ తెలుగులేగా.
ఫ్రెండ్స్ ఇక్కడికి తాజ్ మహల్ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. మళ్ళీ మరొక నెక్స్ట్.